రాజకీయంగా తన ఎదుగుదలను తొక్కాలని ఉద్దేశంతోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు తనపై రౌడీయిజం చేశానని దుష్ప్రచారం చేస్తున్నారని రాకంచర్ల పెంటయ్య మండిపడ్డారు. మొత్తం వీడియోను ఎందుకు బయట పెట్టడం లేదని ఆయన ప్రశ్నించారు. తన తమ్ముణ్ణి బీకే నాయక్ కొడుకు బురదలో తోయడంతో వారిద్దరిని నేను దూరం చేస్తున్నప్పుడు అతన్ని పట్టుకున్న వీడియోని మాత్రం బయటపెట్టి దుష్ప్రచారం చేశారని అన్నారు. అసలు బీకే నాయక్ అక్కడ భూమి లేదని, డెబ్బై మూడు డెబ్బై నాలుగు సర్వే నెంబర్లో మాకు భూమి ఉందని అన్నారు. ఊరు వాళ్ల కోసం తాను పొలంలో వెళ్ళడానికి ఏర్పాటు చేసుకున్న బాటను ఎప్పుడు అడ్డు పెట్టలేదని అన్నారు. హైదరాబాద్కు చెందిన కొంతమంది రియల్టర్లకు ముప్పై ఆరు ఎకరాల భూమికి వెళ్ళడానికి మా భూమి నుంచి దారి ఇవ్వకపోవడంతో ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని వారు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి వెంట ఉండి ఇలా దుష్ప్రచారం చేయడం సమంజసం కాదని అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ జడ్పీటీసీ నాగిరెడ్డి దగ్గర తాను పొలం కొన్నానని, కావాలంటే వెళ్ళి నాగిరెడ్డిని అడిగి విషయం అసలు విషయం ఏందో తెలుసుకోమని తెలిపారు. గ్రామస్తులకు దారి ఇవ్వడం లేదంటూ బీక్యా నాయక్ చెప్పిన మాటలు అన్నీ అవాస్తవమని గ్రామంలో ఎవరిని అడిగినా చెబుతారని తెలిపారు. రాజకీయంగా తన ఎదుగుదలని ఓర్చుకోలేక తనని తొక్కాలని దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు.
ల్యాండ్లు మాయే, దీంట్లో మధ్యలో ఏడ కూడా నష్టపాట లేదు. ఇది మాది కిందకి పోవాలని కాబట్టి ఇక్కడ వెళ్ళిపోయింది. సెవెంటీ త్రీ సర్వే నెంబర్ పనులు ఆడ వస్తున్నాం, మా కోసం బాస్తున్నాం. అది కిందికి పోయింది. ఇగో ఈడ ఈ రాయి ఇలా లోపలికి పోయింది చెట్లకు. ఇది సెవెంటీ త్రీ సర్వే నెంబర్ ఈడు వరకు ఉంటుంది. యువతలది రాకంచెర్ల బార్డర్. ఈ రాయి లోపలికి పోయింది చూడండి, ఇది ఈడు వరకు ఉన్నది. ఇది కెరవెల్లి కెరవెల్లి బార్డర్ ఇక్కడ అవతల. ఇగో ఇక్కడ seventy four seventy four survey number ఆడికెళ్ళి సూటిగా ఇగో ఈడు ఉంటుంది అన్న రాయి, ఇక్కడ ఉంటుంది రాయి. నేను ఇక్కడికి వెళ్ళి మా బార్డర్కి వెళ్ళి మనకు కాలువ తీసుకున్నాను నేను సెవెంటీ ఫోర్ సర్వే నెంబర్. అవతలదేమో అవతలదేమో కెరవెల్లి ల్యాండ్, ఇదేమో రాకంచెర్ల ల్యాండ్. రాకంచెర్ల మధ్యలో కెరవెల్లి మధ్యలో పీటు స్థలం లేకుండా ఒకటే సింగిల్ స్టోన్ ఉంది, సింగిల్ రాయే ఉంది, అంతకొద్ది ఎక్కువ రాయి లేదు. ఇంకోటి సరే, ఇప్పుడు నేను విలేజ్ వాళ్ళకు ఏం చేసిన అంటే, ఇది Rakamcherla forty four survey number, ఇది Rakamcherla forty four survey number. ఈ land Keravelli seventy four survey number. ఈ సెవెంటీ ఫోర్ సర్వే నెంబర్ ఇది మా మాది ఎనిమిది ఎకరాలు, ఎనిమిది ఎకరాల భూమి నా పేరు మీద ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు. ఇదే నాగిరెడ్డి దగ్గర, ఎంపీపీ మల్లేశం దగ్గర, రామలన్న దగ్గర కొని మూడున్నర కోట్ల రూపాయలు ఇచ్చి ఇది వాళ్ళ దగ్గర ఉన్నది బుక్. ఇప్పుడు అది కోర్టు ఇష్యూ రావడం వల్ల నా పేరు మీద రిజిస్ట్రేషన్ కాలేదు. ఇక్కడ భూమి లేదు అన్నందుకు మీరు ఆంధ్ర మీరు నాగిరెడ్డిని అడగవచ్చు, ప్లస్ రాములను అడగవచ్చు, మల్లేశం కూడా అడగవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, ఇగో ఇక్కడ నుండి వీడికెళ్ళి మాది ఎనిమిది ఎకరాలు ఉన్నది. ఇది రాకంచెర్ల విలేజ్ వాళ్ళకి పోనీకే తోవిడిచిన ఇచ్చినా ఇడవలేనా, ఇడిచినా ఇడవలేనా?
ఆడ ముందర పోయినాక ఇట్లా
ఉండు ఉండు ఉండు. ఇప్పుడు రాకంచెర్లకి ఈ తోవ ఇడిచినా కదా, వీనికి హైదరాబాద్ భూమికి కాడ వచ్చి వాళ్ళ భూములు ఈడికెళ్ళి ఒక కిలోమీటర్ ఉంటాయి, ఇక్కడ నుండి ఒక కిలోమీటర్ ఉంటుంది. ఆడికెళ్ళి వచ్చి ఈడ గొడవ పడవలసిన అవసరం ఏమున్నది? వాస్తవమా కదా? ఇప్పుడు ఈడ వీళ్ళకు ఒక రాకంచెర్ల మన మా ఊరోళ్ళకు ఒక గుంట భూమి లేదు, ఈడ వాళ్ళకు లేదు. నీకు బాట రాకంచె విలేజ్ వాళ్ళకు మోయలేను నేను. హైదరాబాద్కి నేను నా సర్వే నెంబర్లోకి వెళ్ళి ఎందుకు ఇవ్వాలి, నా దాంట్లోకి వెళ్ళి ఎందుకు ఇవ్వాలని చెప్పి హైదరాబాద్ వాళ్ళకి మూసిన. నీకు రాకంచెర్ల పోయేటోళ్ళకి ఇక చూడు, అబద్ధమా మూసేసినా? ఇది తోవ కనిపిస్తుంది కదా,
మా దాంట్లోనే ఒక ఎకరా భూమి దాకా పోతుంది, ఆ నుంచి ఈడ దాకా.
ఇది ఇది బాట అయితే కనిపిస్తుంది కదా మీకు. చేలకాయలు దొక్కించుకుంటా కూడా పోతే కూడా మేము ఏమనలేము. అందరితో పాటు నీకు రైతులకు ఇదే రోజు ఈ రోజు కూడా చెప్తున్నా, అందరితో పాటు బరాబర్ ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు వాళ్ళకి ఇడవాల్సిందే ఇడుస్తా. కానీ హైదరాబాద్ మాత్రం సెంటు బాట మాత్రం ఇడిచేది లేదు. వాడు బార్కాస్కి వెళ్ళి ఫోన్ చేసి ఒకడు ఏం చేస్తాడు, నీకు కాంపెడతా బెటా తెరకు దాల్ దేతాను ఇంకోడు అంటాడు. శ్రీధర్ రెడ్డి గారు ఫోన్ చేసి నువ్వు ఏ నువ్వేమనుకుంటున్నావు రా, నేను సంగతి ఏందో చూస్తాను ఇంకో వాడంటాడు. ఇంకోటి తాజోటలోడు ఒకడు ఒకడు పైల్మాన్ వచ్చిండు ఆయన. తాజోటలోడు వాడు చూసి ముస్లింలను తీసుకొచ్చి జంబేలారే జంబేలా ఇసుకు మాడతాను వాడంటాడు. ఈడ అందరికీ ఈడ విలేజ్ వాళ్ళకి మనకు సంబంధమే లేదు. మీరు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి మనం మనం ఎందుకు గొడవ, నేనేమన్నా ఉంటే హైదరాబాద్తో ఏమైనా పైసలు మాట్లాడుకుంటే వాళ్ళతో తీసుకొని ఏమైనా చేసుకోండి. కానీ గుంటా భూమి ఇడిచేది లేదు, నేను గుంటా భూమి ఇడిచేది లేదు. ఇంకోటి ఈరోజు చెప్తున్నా, సర్వే ప్రకారం సర్వే ప్రకారం మీరు నక్ష బాట ఉంటే నన్ను గల్లా పట్టి వంగ పెట్టి వెళ్ళిపోండి. సర్వే ప్రకారం ఇక నక్షల లేదు. సర్వే రిపోర్ట్ ఇది,
చూపి
సర్వే రిపోర్ట్ ఇది, లక్షల లేదు, చూసుకోండి మీరు.
అంత దగ్గరికి ఎట్లా?
సర్వే ప్రకారం ఇక నక్షల లేదు. ఇంకో పట్టుకో, ఇది ఇగో సర్వే ప్రకారం లక్షల బాట లేదు. మీరు అంత అనుమానం ఉంటే మీ మీడియా ముందరనే ఎప్పుడో రమ్మని చెప్పండి, సర్వేని పెట్టుకోమని చెప్పండి. తప్పకుండా నాది ఒకవేళ తప్పుంటే నేను తల వంచి మీకు నేనే రోడ్డు చేసిస్తా. నాలుగు కోట్లు మూడున్నర కోట్లు పోయే భూమిని దగ్గర దగ్గర అద్దె ఎకరా పోతున్నది, ఎవడు వదులుకుంటాడు? నా నేను మా నాయనకు ముగ్గురము, మా మాకు పిల్లలు ఇంకా ముగ్గురు, మాకు పంచుకుంటే పది పది ఇరవై ఇరవై గుంటలు కూడా రాదు. మేము అల్లకెళ్ళి ఎందుకు ఇడుస్తాం భూమి మీకు? ఇది రౌడీలకు వీళ్ళు సపోర్ట్ అయ్యి వాస్తవానికి చెప్తున్నా, ఈ మహేష్ రెడ్డి ఆడిపిస్తున్న నాటకం ఇది. వాస్తవం చెప్తున్నా, మహేష్ రెడ్డి ఆడిపిస్తున్న నాటకం. అయ్యా మహేష్ రెడ్డి గారు, మీ నాగిరెడ్డి అమ్మిండు నాకు భూమి, నీ జెడ్పీటీసీ నాగిరెడ్డి అమ్మిండి భూమి నాకు. ఒక్కసారి అనుకో, జెడ్పీటీసీ నాగిరెడ్డి అమ్మిండు, రాములు పేరు మీద భూమి ఉంటుంది ఎనిమిది ఎకరాలు, మూడున్నర కోట్ల రూపాయలు ఇచ్చిన నేను రాములకు నాగిరెడ్డికి, నీకు నాగిరెడ్డి అకౌంట్కు పైసలు పంపించిన స్లిప్ కూడా అకౌంట్ నుండి నలభై ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ అయినట్టు నా తన రికార్డు ఉంది, నేను భూమి కొన్నట్టు. ఇట్లా అవుతుందనే చెప్పి తప్పకుండా మాకు న్యాయం జరగాలి. లేని దాన్ని సృష్టించి నా ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారు. నేను తమ్ముడిని కొట్టిన తర్వాతనే నేను మధ్యలోకి పోయినా తప్ప అంతకుముందు నేను పోలేను. వాడు ఒక్కడే మాట అన్నాడు, లంజోడుకా నువ్వు ఎవని రా, నేను ఇట్లా నిన్ను జేసీ పెక్కించుకొని తొక్కుకొని పోతా అంట అని చెప్పి మాట్లాడుతున్నాడు. జేసీ పెక్కించుకొని తొక్కుకొని తొక్కించుకొని పోతాను మాట్లాడతాడు. నీ భూమే లేదు, నీవు లేవు, వీడికి రావాల్సిన అవసరం ఏమున్నది? నా భూమి ఉన్నది, మీకు సర్వే నెంబర్ ఇగో పట్టుకో, seventy three seventy four survey నెంబర్లో ఇగో చూడండి, సెవెంటీ త్రీ సర్వే నెంబర్. లేదన్నా మనుషులకు చెప్తున్నా, సెవెంటీ త్రీ సర్వే నెంబర్ చూడండి. మా ఐదు మంది మా ముగ్గురు పెద్దనాయనల మధ్యలో ఎనిమిది ఎకరాల చిల్లర ఉంటుంది. దీంట్లో నుండే గురువైన అప్పాజికి అర్ధ ఎకరా చేసి ఇచ్చిన ఈ కొనకే ఉంది, అది కూడా అట్లా. ఇంకోటి లేదన్న వాళ్ళకి చెప్తున్నా విషయం మొత్తం ఇగో ఎనిమిది ఎనిమిది ఎకరాలేమో నాగిరెడ్డి రాములుతాన ఉన్నా, ఎనిమిది ఎకరాలేమో మా సొంతం భూమి ఉంటుంది.
సర్వే నెంబర్ ఎంత ఇది? ఎనిమిది ఎకరాలు సెవెంటీ ఫోర్.
ఎనిమిది ఎకరాలు సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫోర్లో ఎనిమిది ఎకరాలు, ఇది ఇది సెవెంటీ ఫోరే అన్న, అవతలనేమో అది ఫార్టీ ఫోర్. మా విలేజ్ వాళ్ళది కాదు ఇది, విలేజ్ రాకంచెల సరే నెంబర్ కానీ విలేజ్ వాళ్ళది కాదు.
అది రాకంచంద్ర సర్వే నెంబర్కి వస్తుంది అది.
విలేజ్ వాళ్ళు గొడవాల్సిన అవసరమే లేదు ఇక్కడ. నీకు విలేజ్ వాళ్ళకి నేను రోడ్ ఆపితే అడుగు, పది ఫీట్లు కాకు పది ఫీట్లు ఇడుస్తా, మీరు కూడా ముందలు ఇడుచుకోండి. పది ఫీట్లు విలేజ్ వాళ్ళకి నేను సంబంధం లేదు. అదే హైదరాబాద్ వాడు ఆడిన నాటకం వల్ల
అంటే ఇది ఇప్పుడు మీరు కేవలం ఊరోళ్ళకి మొత్తం అందరికి పోవడానికి అవకాశం ఇస్తున్నారు, కానీ ఆ సిటీకి సంబంధించిన వ్యక్తి రోడ్డు మాత్రమే ఆపుతుండ్రు.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళనే అత్త వాళ్ళకి ఇచ్చేది లేదు. వాళ్ళు తీసుకుంటే ఏం చేయాలి? నాలుగు కోట్లు పోతుంది, ఐదు కోట్లు పోతుంది, పది కోట్లు చెప్తాను ఆ రేటు. నేను ఇచ్చేది ఉంటే ఇస్తా హైదరాబాద్కి, లేకుంటే ఇయ్యా. మా విలేజ్ మాత్రం ఎవరిని ఆపను, ఆపలేదు, ఇప్పటిదాకా ఆపలేదు.
అంటే ఆ సిటీ వాళ్ళకు ల్యాండ్కి సంబంధించిన రోడ్ ఆపినందుకే వీళ్ళు ఈ విధంగా చేసిండ్రా?
రైట్, ఇదే అదే బీకే నాయక్ జంగనాయక జంగయ్య బీకే అమ్మిపించింది కాబట్టి ఇదంతా నాటకం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అట్లా.
అంటే ఆ ల్యాండ్ వీళ్ళే ఇప్పించిండ్రా?
ఇది ల్యాండ్ వాళ్ళు బిక్కే వాళ్ళు జంగా వాళ్ళు ఏం చేసిర్రు, వేరే ల్యాండ్కి ఇచ్చిరంట, ఇప్పించారంట ల్యాండ్. వాళ్ళు ఇప్పిస్తే నేనేం చేయ, నాకేం సంబంధం? నా దాంట్లోకి వెళ్ళి బాట ఇవ్వకుంటే బాట ఎక్కడికి వెళ్ళి ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. అయినా కూడా మాజీ ఎమ్మెల్యే ప్రమేయం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఇట్లా మాజీ ఎమ్మెల్యే ప్రమేయం ఉందంటున్నావు.
ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు మీరు తెలుసుకోండి. నాగిరెడ్డి నాగిరెడ్డిని నా అకౌంట్లో నుండి నలభై ఐదు లక్షల రూపాయలు పోయినాయి. అది నువ్వు కావాలని బదలాం చేపిస్తున్నావు ఈ టీఆర్ఎస్ అది. అందుకే ఒకసారి ఓడిపోయినావు, మళ్ళా గిట్టంగా ఓడిపోతావు ఇట్లా చేస్తే. ఎందుకు నిజం నిజాలు తెలుసుకో. బరాబర్ నన్ను లోపలేపియండి. నాది నక్షబాట గిట్టుంటే, నా చేనులకి వెళ్ళి ఏమన్నా నక్షబాట ఉంటే బరాబర్ లోపలేయండి. సెవెంటీ త్రీ సర్వే నెంబర్ నాకు లేదన్నారు. సెవెంటీ త్రీ సర్వే నెంబర్ మీకు బుక్ చూపిస్తున్నా. మా ముగ్గురు పెద్దనాన్నల మధ్యలో రెండు ఎకరాల ముప్పై మూడు, రెండు ఎకరాల ముప్పై మూడు, రెండు ఎకరాల ముప్పై నాలుగు గుంటలు ఉంటుంది మా ముగ్గురు పాలు. ఆ పాలు అయిపోయిన తర్వాత ఎనిమిది ఎకరాలు కింద కొన్నా నేను నాగిరెడ్డి వాళ్ళ తన.
దాని గురించే తోవిడుచుకున్నాం మేము.
ఈ ఈ బాట దాని గురించే. ఇంకోటి ఆ నాగిరెడ్డి వాళ్ళ తను ఎవరితోనైతే కొన్నానో దాంట్లోకెళ్ళి ఊరు విలేజ్ వాళ్ళకు తోవిచ్చిన. చూసిరు కదా మీరంతా, వీడియో చూసిరు కదా. ఇది ఇంకోటి ఇక్కడ ఇక్కడ చేనులు ఉన్న వాళ్ళు కూడా వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ.